కాన్వెంట్ బడులు వద్దు, anganwadi ముద్దు అంటూ శ్రీ సత్యసాయి జిల్లా hindupuram ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారులు, సూపర్వైజర్లు, anganwadi కార్యకర్తలు, ఆయాలు పల్లెబాట పట్టారు. anganwadi సిబ్బంది పల్లెల్లో పర్యటిస్తూ వీధి వీధి తిరుగుతూ తల్లిదండ్రులను కలుస్తున్నారు. వారి పిల్లలను anganwadi కేంద్రాల్లో చేర్పించండి అంటూ anganwadi కేంద్రాలకు పంపితే కలిగే ప్రయోజనాల గురించి ప్రజలకు తెలియజేస్తున్నారు. బుధవారం సిడిపిఓ రెడ్డి రమణమ్మ ఆధ్వర్యంలో సూపర్వైజర్లు మంజుల, శ్రీలక్ష్మి, anganwadi కార్యకర్తలు, ఆయాలు చోళసముద్రం, సిరివరం పంచాయతీ, గోపి, దేవరపల్లి గ్రామాల్లో anganwadi పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లలు, తల్లులు, కిషోర బాలికలతో పురవీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. మూడు సంవత్సరములు నిండిన పిల్లలను anganwadi కేంద్రంలో చేర్పించాలని తల్లులకు విజ్ఞప్తి చేశారు. anganwadi ముద్దు, కాన్వెంట్ బడులు వద్దు అని నినాదాలు చేస్తూ మూడు సంవత్సరాలు నిండిన ప్రతి పిల్లల తల్లుల ఇండ్లకు వెళ్లి anganwadi కేంద్రాలకు రావాల్సిందిగా ఆహ్వానం పలికారు.
వద్దు,
anganwadi ముద్దు, anganwadi ముద్దు.
కాన్వెంట్ వద్దు. ఏ గలీజ్ అయితే అలిగిరు. ఏ ముందే నడుతున్నారు.
ఆటపాటల విద్య, ఆటపాటల విద్య, ఆటపాటల విద్య.
మూడు సంవత్సరాలు నిండిన పిల్లలని చేర్పించండి.
అంగన్వాడీలో చేర్పించండి. అంగన్వాడీలో చేర్పించండి. అంగన్వాడీలో చేర్పించండి.
వస్తుందా సైడ్కి?
కాన్వెంట్ వద్దు, కాన్వెంట్ వద్దు.
వెరీ గుడ్, బాగా చెప్తుంది చెల్లెలు. ఏ నువ్వు నోట్లో తీయవా అది?